మందిని కూడా పెట్టలేదు. అలాగే తీసుకుంటే వంద మందికి మించి జనం రాకూడదని ఆంక్షలు పెట్టారు. అలాగే అక్రమ కేసులు పెడతామని బెదిరించారు. కానీ జగనన్నని గుండెల్లో దేవుడిగా కొలుస్తూ ఉన్న కార్యకర్తలు, ఈ రాష్ట్ర ప్రజలు, ముఖ్యంగా నెల్లూరు ప్రజలు తండోపు తండోలుగా తరలివచ్చి వీళ్ళు ఎంత భయపెట్టినా వినకుండా జగనన్న పర్యటనని విజయవంతం చేయడం జరిగింది. దాన్ని చూసి వీళ్ళు ఓర్వలేక ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. ఈ మైండ్ బ్లాంక్ అయిన పాయకరావుపేట ఎమ్మెల్యే గారు, అలాగే కొవ్వూరు ఎమ్మెల్యే గారు పచ్చి అబద్ధాలు, ఇష్టం వచ్చినట్టుగా అవాకులు చవాకులు మాట్లాడిన విషయం మనందరము చూసాం. వాళ్ళకి సమాధానం చెప్పడానికి ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. ఒకవైపు జనం రాకుండా గోతులు తవ్వేశారు, ఇంకోవైపు బారికేడ్లు పెట్టేశారు, ఇనుప కంచెలు పెట్టారు. అయినా ఏమైనా జనం ఆగారా? నెల్లూరు మొత్తం జనంతో నిండిపోయింది. అంత నిండిపోతే ఈ పాయకరావుపేట ఎమ్మెల్యే గారు అంటారు జనం లేకంట, సాక్షి టీవీలోనంట, గతంలో బంగారుపాలెంలో జరిగిన విజువల్స్ని చూపించారంట. అమ్మ హోంమంత్రి గారు, మీరు హోంమంత్రి స్థానంలో ఉన్నారు కదా, మీకేమో మూడు వేల మంది పోలీసుల్ని పెట్టారు, అలాగే మీ ఎల్లో మీడియా ఉంది, అలాగే మీ అధికారులు ఉన్నారు, ఎంతమంది వచ్చారో చూసుకోవాలి కదా. మీకు నిజంగా దమ్ముంటే, సవాల్ చేస్తున్నాం, మీకు దమ్ముంటే జనం రాలేదు అనేది నిరూపించండి, లేదా సాక్షి టీవీలో ఎక్కడ చూపించారో మీరు నిరూపించాల్సిందిగా పాయకరావుపేట ఎమ్మెల్యే గారిని సవాల్ చేస్తూ ఉన్నాను. నిరూపిస్తే మేము దేనికైనా సిద్ధం, నిరూపించలేకపోతే మీరు హోంమంత్రిగా రాజీనామా చేస్తారా? అసలు ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉన్న మీరు ఏ రోజైనా మీ బాధ్యతని సక్రమంగా నిర్వర్తించారా పాయకరావుపేట ఎమ్మెల్యే గారు అని నేను అడుగుతున్నాను. మీరు ఎంతసేపు జగనన్న మీద విమర్శలు చేయడానికి మాత్రమే పరిమితం అవుతూ ఉన్నారు. ఈ రాష్ట్రంలో మీ కూటమి అధికారంలోకి వచ్చి పదమూడు నెలలైంది. పదమూడు నెలల్లో ఎంతో మంది మహిళల మీద ఎన్నో అఘాయిత్యాలు జరిగాయి. ఏ ఒక్క సంఘటనలో అయినా మీరు స్పందించారా? ఆ కుటుంబానికి అండగా నిలబడ్డారా? ఆ కుటుంబానికి ధైర్యం చెప్పారా? ఆ బాధిత మహిళకు వెళ్ళి పరామర్శ చేశారా అని నేను అడుగుతూ ఉన్నాను. మీరు బాధితులకి ఎప్పుడూ సపోర్టుగా నిలబడలేదు సరికదా, దౌర్జన్యం చేసిన వాళ్ళకి అలాగే దుర్మార్గులకి ప్రతి సందర్భంలో కూడా కొమ్ము కాస్తూ వాళ్ళకి అండగా నిలబడ్డారు. మీరు చేసిన వ్యాఖ్యలు ఎంతసేపు కూడా ప్రతిపక్ష నేత అయిన జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి ఇష్టం వచ్చినట్టుగా సంస్కారహీనంగా మాట్లాడిన మాటలు చూసి ఈ రాష్ట్ర ప్రజలు నిజంగా సిగ్గుతో తలదించుకుంటున్నారు. మీ పోలీస్ శాఖని మీరు దిగజార్చుతూ ఉన్నారు, దాని పరువుని, పోలీసు శాఖ పరువుని మీరు దిగజార్చుతూ ఉండే పరిస్థితి ప్రతి సందర్భంలో కూడా కనిపిస్తూ ఉంది. సమయం సందర్భం లేదు, ఎక్కడ అవకాశం వస్తే అక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడమే పనిగా పెట్టుకున్నారు. అందుకోసమే మీకు హోంమంత్రి పదవి ఇచ్చినట్టుగా ఈ రాష్ట్ర ప్రజలకి అర్థమవుతూ ఉంది. మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి గారిని ఏకవచనంతో సంబోధిస్తారు. అసలు జగనన్న గురించి మాట్లాడే అర్హత మీకుందా? జగనన్న కాలిగోటికి మీరు సరిపోతారా అని నేను అడుగుతూ ఉన్నాను. అసలు ఏకవచనంతో సంబోధించడం ఏంటి? మా ఉత్తరాంధ్రలో ఒక సామెత ఉంది, ఏకవచనంతో సంబోధించే వాళ్ళు సంబోధించే వాళ్ళని అంటూ ఉంటారు, వీడేంటి ఏకవచనంతో సంబోధిస్తూ ఉన్నాడు, వీడేమైనా బొడ్డు కోసి పేరు పెట్టాడా అనేసి. జగనన్నకి అంత దారుణంగా జగన్మోహన్ రెడ్డి నువ్వు ఏమనుకుంటున్నారు? అతను ఒక ప్రతిపక్ష నేత, ఒక ప్రతిపక్ష పార్టీకి అధినేత, నలభై శాతం ఓట్ షేర్ ఉన్న పార్టీ మాది, మాజీ ముఖ్యమంత్రి, దేశంలోనే అత్యంత ప్రజాదరణ కలిగిన నేత జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి వ్యక్తిని పట్టుకొని నువ్వు అని మాట్లాడడానికి మీకు సిగ్గు అనిపించట్లేదా హోంమంత్రి గారు అని నేను అడుగుతున్నాను. మీరు అసలు మీ పదవులను, మీ బాధ్యతని, మీ పదవిని సక్రమంగా నిర్వర్తిస్తున్నారా? మీరు మీ పాలనలో మీ బాధ్యతలు సక్రమంగా నిర్వర్తించడంలో పూర్తిగా వైఫల్యం చెంది దాన్ని కప్పిపుచ్చుకోవడానికి, మీ పదవిని నిలబెట్టుకోవడానికి ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి గారి గురించి చులకనగా మాట్లాడడమే పనిగా పెట్టుకుంటూ ఉండే పరిస్థితి చూస్తూ ఉన్నాం. కానీ రాష్ట్ర ప్రజలు ప్రతిదీ కూడా గమనిస్తూ ఉన్నారు. రానున్న రోజుల్లో మీకు తగిన బుద్ధి చెప్పడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తూ ఉన్నాను. అలాగే ఆమె మాట్లాడిన మాటలు ఎలా ఉన్నాయంటే అది ఒక మతి స్థిమితం లేనట్టుగా అనిపించేట్టుగా ఆవిడ మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకంటే చాలా సందర్భాలు ఉదాహరణలు మనం తీసుకుంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు దిశ యాప్ తీసుకొచ్చారు. దిశ యాప్ తీసుకొచ్చి దాని ద్వారా అప్పుడు చెప్పడం జరిగింది, మూడు సార్లు కనుక ఫోన్ ఎలా ఎలా షేక్ చేస్తే వెంటనే పోలీసులకి సమాచారం అందుతుంది, పది నిమిషాలు పావు గంటలో పోలీసులు వచ్చి ఆ మహిళల్ని రక్షించే రక్షిస్తారు అని చెప్పడం జరిగింది. ఆ దిశ యాప్ మీద నమ్మకంతో కోటి ముప్పై లక్షల మంది మహిళలు దిశ యాప్ డౌన్లోడ్ చేసుకోవడం జరిగింది. ఎంతో మంది మహిళలు దిశ యాప్ ద్వారా ఎస్ఓఎస్ బటన్ నొక్కి రక్షించబడ్డారు పోలీసులతో. ఆ ప్రభుత్వం అంతగా మహిళల రక్షణ కోసం ఆ రోజుల్లో పెద్ద పీట వేస్తే ఈవిడ ఎంత చులకనగా ఆ రోజు దిశ యాప్ కోసం మాట్లాడారు మనందరము చూసాము. ఏంటి ఇలా షేక్ చేస్తే సమాచారం అందుతుందా, నమ్మడానికి అదేమైనా నిజంగా ఉందా అని వెటకారం చేశారు. మరి అదే దిశ యాప్ని మీ ప్రభుత్వం కాపీ కొట్టి, మీ చంద్రబాబు నాయుడు గారు కాపీ కొట్టి పేరు మార్చి శక్తి యాప్ అని పెట్టి, అదే యాప్ గురించి మీ ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు? ఆ శక్తి యాప్ ద్వారా మూడు సార్లు ఫోన్ షేక్ చేస్తే పోలీసులకు సమాచారం అందుతుంది అని చెప్పారు. అంటే మీరు నోటికి ఏదొస్తే అది మాట్లాడేస్తారు, మళ్ళీ జగనన్న తెచ్చిన సంస్కరణల్ని మీరు కాపీ కొడతారు. మరి మిమ్మల్ని మతి స్థిమితం ఉందని ఎలా అనుకుంటాం చెప్పండి? వాస్తవాలని దూరంగా, వాస్తవాలకు దూరంగా మీరు ఎప్పుడు మాట్లాడుతూ ఉండే పరిస్థితి, అబద్ధాలు మాట్లాడుతూ ఉండే పరిస్థితి, ఎదుటి వాళ్ళ మీద నిందలు వేసే పరిస్థితి ప్రతి సందర్భంలో కూడా మీ విషయంలో కనిపిస్తూ ఉంది. అలాగే తీసుకుంటే హోంమంత్రి గారు మాట్లాడితే ఊ అంటే చాలు జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ సభ్యుల మీద, కుటుంబం మీద వ్యక్తిగత విమర్శలు చేస్తూ ఉంటారు. అలాగే తీసుకుంటే ఈ ఎన్సీఎల్టీని విషయం మనం తీసుకుందాం. జగన్మోహన్ రెడ్డి గారు ఎన్సీఎల్టీని ఆశ్రయిస్తే అప్పుడు ఏమన్నారు? తల్లికి చెల్లికి ఆ ఆస్తిని ఇవ్వడానికి నిరాకరిస్తున్నారంటూ విమర్శలు చేశారు ఇదే హోంమంత్రి గారు. ఆ తర్వాత ఎన్సీఎల్టీలో జగన్మోహన్ రెడ్డి గారికి ఫేవర్గా తీర్పు వస్తే అప్పుడు కూడా ఎంత ఘోరంగా కామెంట్ చేశారంటే చంకలు గుద్దుకున్నారు, ఏదో విజయం సాధించినట్టుగా ప్రవర్తిస్తున్నారు అని చెప్పారు. అమ్మ, జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఇష్యూ గురించి ఎక్కడైనా ఒక్క మాట అయినా మాట్లాడారా? చూపించండి, ఒక్క దగ్గరైనా ఆ విషయం కోసం మాట్లాడారా? అసలు వాస్తవం జరిగింది ఏంటంటే ఈ ఎన్సీఎల్టీని ఆశ్రయించిన సంఘటనలో దీని వెనక చంద్రబాబు నాయుడు గారి కుట్ర ఉంది. చంద్రబాబు నాయుడు గారి కుట్ర ఉంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని ముందుగానే కనిపెట్టి గ్రహించి దానికి తగ్గట్టుగా చర్యలు తీసుకున్నారు. ఆ కుట్ర జరగకుండా భగ్నం చేశారు. కాబట్టి ఈరోజు ఎన్సీఎల్టీలో జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా తీర్పు వచ్చింది. ఈ ఈ సంఘటనలో ఎక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క మాట కూడా మాట్లాడలేదు. కానీ మీరు దిగజారిపోయి ఒక హోంమంత్రి స్థాయిలో ఉండి ఎలాంటి వ్యాఖ్యలు చేశారో ఆ వ్యాఖ్యలు చూసి నిజంగా ఒక మహిళగా మేమందరం, మహిళలుగా మేమందరం సిగ్గుపడుతూ ఉన్నాం. అంత దారుణమైన దిగజారిపోయిన వ్యాఖ్యలు చేశారు. మళ్ళీ తిరిగి మీరు ప్రెస్ మీట్లో చెప్తూ ఉన్నారు ఏంటి, ప్రజాప్రతినిధులు కానీ మాజీ ప్రజాప్రతినిధులు కానీ ఆ అవతల వాళ్ళు చీకొట్టేట్టుగా మాట్లాడకూడదు, మంచే మాట్లాడాలి, చెడు మాట్లాడకూడదు, వాళ్ళని చూసి ఆదర్శంగా తీసుకోవాలి. అంటే ఈ మాటలన్నీ మీరు మాటలకు మాత్రమే కానీ చేతల్లో మీ మాటలు అమలులో చూపించరా నేను అడుగుతూ ఉన్నాను. అంటే విలువలు లేదా మంచి మాటలు, ఆదర్శవంతమైన మాటలు ఇలాంటివన్నీ స్పీచ్లు ఇవ్వడానికి మీరు ఉపయోగిస్తారు కానీ వాటిని అమలు చేయడానికి వీటిని మీరు ఫాలో అవరా అని నేను అడుగుతూ ఉన్నాను హోంమంత్రి గారికి. నిజంగా ప్రతి సందర్భంలో కూడా మీరు ఎంత సంస్కార రాహిత్యంగా వ్యవహరిస్తూ ఉన్నారో మనకు అర్థమవుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి గురించి కానీ, అతని కుటుంబ సభ్యుల గురించి కానీ, లేదా ప్రతిపక్ష పార్టీ అయిన మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ పార్టీ గురించి కానీ, అందులో ఉన్న నాయకుల గురించి కానీ, కార్యకర్తల గురించి కానీ ప్రతి సందర్భంలో కూడా మీరు సంస్కారహీనంగా మాట్లాడుతూ ఉండే పరిస్థితి మనం చూసాం. వ్యక్తిగత విషయాలు మీరు ఎందుకు కుటుంబ విషయాలు మీరు మాట్లాడుతున్నారో నేను అడుగుతున్నాను. ప్రతి ఒక్కరు కూడా వ్యక్తిగత కుటుంబ సమస్యలు ఉంటాయి. ఉండేప్పుడు మరి మీ ఇంట్లో కుటుంబ సమస్యలు లేవా? వ్యక్తిగత సమస్యలు లేవా? మీరు ప్రాబ్లమ్స్ ఫేస్ చేయలేదా? దాని గురించి ఏ రోజైనా మా పార్టీ వాళ్ళు మాట్లాడుతున్నామా? మరి మీరెందుకు నోరు అదుపులో ఉంచుకోకుండా జగనన్న వ్యక్తిగత కుటుంబ సమస్యల గురించి మీరు ప్రెస్లో తప్పుగా అబద్ధపు మాటలు మాట్లాడి ప్రజల్ని మభ్య పెట్టడానికి ప్రయత్నిస్తున్నారు? దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. మరో పని, ఆ సంస్కారం లేకుండా ఆవిడ మాట్లాడుతున్న మరో అనైతిక పని ఏంటంటే, మా జగనన్న భార్య అయిన భారతమ్మ గురించి ఎంత దారుణంగా ప్రతిసారి కూడా ఆవిడని రాజకీయాల్లోకి లాగడానికి ప్రయత్నిస్తారు. ఆవిడేదో ఆవిడ పని చేసుకుంటూ ఎప్పుడు రాజకీయాలు జోలికి పోరు, రాజకీయాల కోసం మాట్లాడరు, ఎదుటి వ్యక్తుల గురించి విమర్శలు చేయరు, ఒక మాట అనరు. ఆవిడ పనేదో ఆవిడ చూసుకుంటారు. ఆవిడ వ్యాపారము లేదా సంఘ సేవ చేసుకుంటూ గడిపే వ్యక్తి. ఆవిడ్ని ఎంతసేపు ఏ సందర్భంలోనూనైనా రాజకీయాల్లోకి ప్రతి ఇష్యూలో కూడా భారతమ్మ పేరును రాజకీయాల్లోకి లాగడానికి ప్రయత్నిస్తారు. అంటే మీకు ఒక మానవత లేదా, మీరు అసలు మహిళల్ని గౌరవించే సంస్కృతి మీ దగ్గర లేదా అని నేను అడుగుతూ ఉన్నాను. అంత ఇంగిత జ్ఞానం లేకుండా, అంత సంస్కారం లేకుండా మీరు ఎందుకు ప్రవర్తిస్తున్నారు? అంటే మీ పదవి నిలబెట్టుకోవడానికి ఎంతైనా దిగజారిపోయి మీరు మాట్లాడతారా పాయకరావుపేట ఎమ్మెల్యే గారు అని మిమ్మల్ని అడుగుతూ ఉన్నాను. మీరు ఎన్ని విమర్శలు చేసినా, ఎలాంటి తప్పుడు మాటలు మాట్లాడినా అబద్ధాన్ని నిజం చేయలేరు అని తెలియజేస్తూ ఉన్నాను. ఎప్పటికైనా భారతమ్మని ఇలాంటి రాజకీయాల్లోకి లాగొద్దు, లాగితే రానున్న రోజుల్లో తీవ్రమైన పరిణామాలు మీరు ఎదుర్కోవాల్సి ఉంటుందని కూడా మీకు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే ఈవిడ అంటారు, ఈవిడ ఏమంటారంటే జగనన్న అంట మహిళలకి క్షమాపణ చెప్పాలట. ఎందుకు జగనన్న అంట మహిళలకి క్షమాపణ చెప్పాలంట? కానీ మీకు ఒకటే నేను అడుగుతూ ఉన్నాను, క్షమాపణ చెప్పాల్సింది మీరు చంద్రబాబు నాయుడు గారు, జగనన్న కాదు. ఎందుకంటే జగనన్న తల్లిని, జగనన్న భార్యని అత్యంత నీచంగా మీరు మాట్లాడారు పాయకరావుపేట ఎమ్మెల్యే గారు, మీరు మర్చిపోవద్దు. అలాంటి నీచమైన మాట్లా మాటలు మాట్లాడిన మిమ్మల్ని మీకు హోంమంత్రి పదవి ఇచ్చారు కదా చంద్రబాబు నాయుడు గారు, అందుకు చంద్రబాబు నాయుడు గారు క్షమాపణ చెప్పాలి. అలాగే తీసుకుంటే మా రోజా గారి కోసం అత్యంత నీచంగా దిగజారిపోయి బండారు సత్యనారాయణమూర్తి అనే వ్యక్తి మాట్లాడితే అతనికి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి ఎమ్మెల్యేగా చేశారు కదా చంద్రబాబు నాయుడు గారు, అతను క్షమాపణ చెప్పాలి. అలాగే మహిళా మున్సిపల్ కమిషనర్ని అత్యంత అసభ్యంగా బూతులు తిట్టిన వ్యక్తిని స్పీకర్ చేశారు కదా, అందుకు చంద్రబాబు నాయుడు గారు క్షమాపణ చెప్పాలి. అలాగే ఒక దళిత మహిళా అధికారిని బూటుకాలుతో తన్నారు కదా, ఆ వ్యక్తికి మంత్రిని చేశారు కదా చంద్రబాబు నాయుడు గారు, అందుకు చంద్రబాబు నాయుడు గారు క్షమాపణ చెప్పాలి. పవన్ కళ్యాణ్ గారి తల్లిని ఐదు కోట్లు ఇచ్చి తిట్టించారు కదా మీ పార్టీ వాళ్ళు, మీ ఐటీడీపీ వాళ్ళు, అందుకు చంద్రబాబు నాయుడు గారు క్షమాపణ చెప్పాలి. అలాగే బాలకృష్ణ గారు మోడీ గారి తల్లిని తిట్టారు కదా, అందుకు ఆ పార్టీలో ఉన్నందుకు చంద్రబాబు నాయుడు గారు అధ్యక్షులైనందుకు అతను క్షమాపణ చెప్పాలి. అది మానేసి జగనన్నని తిరిగి క్షమాపణ చెప్పాలని మాట్లాడడానికి అసలు మీకు సిగ్గుందా? మహిళలకి మహిళా సాధికారత కోసం, మహిళా రక్షణ కోసం, మహిళా మహిళల్ని అన్ని రంగాల్లో ప్రథమ స్థానంలో నిలబెట్టడం కోసం ఎంతగానో కృషి చేసిన వ్యక్తి. మహిళలు ఎలా ఫీల్ అయ్యేవారంటే జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్న ఐదు సంవత్సరాలు కూడా తమ సొంత అన్న ముఖ్యమంత్రి అయితే ఎంత ధైర్యాన్ని పొందుతారో, ఎంత భరోసాని పొందుతారో అంత భరోసాని జగనన్న ముఖ్యమంత్రిగా ఉండేప్పుడు మహిళలు భద్రతని భరోసాని పొందిన విషయం ఈ రాష్ట్ర మహిళలు ఎవ్వరూ కూడా మర్చిపోలేదనే విషయం తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అసలు ఏమంటారు ఈవిడ, జగనన్న అంట జైలుకి వెళ్ళి మా నాయకుల్ని ప్రమర్శ పరామర్శ చేస్తే తప్పంట. అలాగే మీ టీడీపీ గోండాల దాడి వలన వాళ్ళ ఇంట్లో ఇల్లు నాశనం అయితే, ఇంట్లో సామాన్లన్నీ పాడైతే ఆ ప్రసన్న కుమార్ రెడ్డి గారిని పరామర్శ చేయడం తప్పంట. అందుకేమో జగనన్న మానసిక పరిస్థితి బాగోలేదు అని హోంమంత్రి గారు మాట్లాడుతున్నారు. అమ్మ, మీరు ఏ మొహం పెట్టుకొని ఈ మాటలు మాట్లాడుతున్నారు? అలా అయితే మర్డర్ కేసులో జైలుకి వెళ్ళిన కొల్లు రవీంద్ర గారిని మీ అధ్యక్షులైన చంద్రబాబు నాయుడు గారు పరామర్శ చేశారు కదా, మరి అతని మానసిక పరిస్థితి అప్పుడు బాగాలేదా అని నేను అడుగుతూ ఉన్నాను. అలాగే మందుల స్కామ్లో జైలుకి వెళ్ళిన అచ్చెన్నాయుడు గారిని చంద్రబాబు నాయుడు గారు పరామర్శ చేశారు కదా, మరి చంద్రబాబు నాయుడు గారి మానసిక పరిస్థితి బాగాలేదా అని నేను అడుగుతూ ఉన్నాను. అలాగే తీసుకుంటే మీ చంద్రబాబు నాయుడు గారు గతంలో జైలుకి వెళ్ళారు కదా, మీ తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు అందరూ కూడా జైలుకి వెళ్ళి పరామర్శలు చేశారు కదా, మీరందరూ కూడా మానసిక రోగులా అని నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. అంటే జైలుకి వెళ్ళి పరామర్శ చేసిన వాళ్ళందరూ కూడా వాళ్ళందరి మానసిక పరిస్థితి బాగాలేదని మీరు ఎలా చెప్తారు? మీరందరూ కూడా మానసిక రోగులా దీన్ని బట్టి? అలాగే తీసుకుంటే అసలు మీరు హోంమంత్రిగా ఈ రాష్ట్రానికి ఈ ప్రజలకి చేసింది శూన్యం. ఎక్కడా హోంమంత్రిగా మీరు విజయవంతంగా మీ విధులు నిర్వర్తించలేదు. సాక్షాత్తు డిప్యూటీ సీఎంగా ఉన్న పవన్ కళ్యాణ్ గారే చెప్పారు, మీరు అటర్ ఫ్లాప్ హోంమంత్రి, అసమర్థ హోంమంత్రి అని చెప్పి. అంతగా మీరు వైఫల్యం చెందిన విషయం రాష్ట్ర ప్రజలందరూ గమనించారు. సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా చేసిన సర్వేలో కూడా మీ హోంశాఖ అత్యంత వెనకబడిన ఉంది అనే విషయాన్ని మీరు మర్చిపోతూ ఉన్నారు హోంమంత్రి గారు అని తెలియజేస్తూ ఉన్నాను. అలాగే మహిళల క్షమాపణ గురించి పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ ఉన్నారు మీరు. అసలు మహిళలకి క్షమాపణ చెప్పాల్సింది మీరు. ఎందుకంటే మహిళల భద్రతని గాలి కొదిలేసినందుకు మీరు క్షమాపణ చెప్పాలి. రోజుకి డెబ్బై ఎనభై సంఘటనలు మహిళల మీద అఘాయిత్యాలు, హత్యలు, అత్యాచారాలు జరుగుతున్నా మీరు ఆపలేకపోతున్నందుకు మీరు క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది. అలాగే రోజా గారికి ఆ రోజు మొన్ననే గాలి భానుప్రకాష్ అని ఆ ఆ నగరి ఎమ్మెల్యే చాలా నీచమైన వ్యాఖ్యలు చేస్తే ఆవిడ కంప్లైంట్ ఇచ్చినా కూడా కనీసం స్పందించలేదు, కేసు పెట్టలేదు. అందుకు మీరు రోజా గారికి క్షమాపణ చెప్పాలి. అలాగే మా జడ్పీ చైర్పర్సన్ అయిన ఉప్పాల హారిక గారి మీద దారుణంగా మీ టీడీపీ కార్యకర్తలు ఎమ్మెల్యే సపోర్ట్తో దాడి చేయిస్తే కనీసం కేసు నమోదు చేయలేదు, ఎవరికి అరెస్ట్ చేయనందుకు ఆ మహిళకి ఒక మహిళా హోంమంత్రిగా మీరు అసమర్థులైనందుకు ఆ ఉప్పాల హారిక గారికి మీరు క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది. అలాగే రాప్తాడులో పద్నాలుగేళ్ల దళిత బాలికను పద్నాలుగు మంది మీ టీడీపీ కార్యకర్తలు ఆరు నెలలు గ్యాంగ్ రేప్ చేసి ఆమెకు ప్రెగ్నెన్సీ వచ్చేట్టుగా చేసినా కూడా మీరు అడ్డుకోలేకపోయినందుకు, అలాగే వాళ్ళకి వెంటనే సకాలంలో స్పందించి అరెస్టులు చేయనందుకు మీరు ఆ దళిత బాలికకు క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది. అలాగే తీసుకుంటే మీ పోలీసుల నిర్లక్ష్యం వలన ఇంటర్ విద్యార్థి తన్మయి ఆత్మహత్య హత్య జరిగింది, తన్మయి హత్య జరిగింది. సో అందుకు ఫెయిల్యూర్డ్ హోంమంత్రిగా మీరు క్షమాపణ చెప్పాలి. ఆ రోజు తన్మయి హత్యని ఈ రాష్ట్ర ప్రజలందరూ హృదయాలు కలిచివేయబడ్డాయి. మరి మీరు కనీసం ఆ విషయంలో స్పందించలేదు, ఆ కుటుంబానికి అండగా నిలబడిన పరిస్థితి మనం చూసాం. అలాగే మీ ఎక్సైజ్ శాఖ మంత్రి అయిన మంత్రి అయిన కొల్లు రవీంద్ర గారి అనుచరుడు సుబ్రహ్మణ్యం అనే వ్యక్తి కొడుకు వలన ఒక అమ్మాయి బాధించబడింది. తీసుకెళ్లి నాలుగు రోజులు తిప్పి మళ్ళీ తెచ్చేసి పెళ్లి చేసుకోనని మోసం చేస్తే మీ కొల్లు రవీంద్ర గారు సెటిల్మెంట్కి ప్రయత్నించారు, అవునా కాదా? అప్పుడు ఆ అమ్మాయి తల్లి ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నించింది. అంటే మీరు ఒక మహిళ హోంమంత్రిగా ఉన్న రాష్ట్రంలో ఒక మహిళకి న్యాయం జరగాలంటే ఇంకో మహిళ ఆత్మహత్య చేసుకుంటే గాని, ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నిస్తే గాని న్యాయం జరగదా? అంత దారుణమైన పరిస్థితులు ఉన్నాయా? మీరు వాళ్ళకి క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉందా లేదా అని నేను అడుగుతూ ఉన్నాను. అలాగే తీసుకుంటే మీ బాలకృష్ణ నియోజకవర్గంలో పారిశుద్ధ్య కార్మికురాలి ఉద్యోగం కోసం టీడీపీ నాయకుడు పక్కలోకి రమ్మని వేధించినా కనీసం స్పందించినందుకు, మీరు ఒక మహిళా హోంమంత్రిగా ఉండి కనీసం స్పందించినందుకు వెంటనే క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది. అలాగే మీ ఎమ్మెల్యే కోనేరు ఆదిమూలం వలన ఒక మహిళ వేధింపులకు గురై, లైంగిక వేధింపులకు గురై పక్క రాష్ట్రానికి వెళ్ళి ప్రెస్ మీట్ పెట్టి బోరున ఏడ్చిన సంగతి ఎవరూ మర్చిపోలేదు. కనీసం ఆమెకి రక్షణ కల్పించలేని దుస్థితిలో ఉన్నందుకు మీరు క్షమాపణ చెప్పాలి. అలాగే మీ టీడీపీ ఎమ్మెల్యే అయిన కొలికపూడి శ్రీనివాస్ అనే వ్యక్తి వేధింపుల వలన ఒక మహిళా విఆర్ఓ ఆత్మహత్యాయత్నం చేసుకుంది. ఆ ఆమెకి మీకు మీరు రక్షణ కల్పించినందుకు ఆమెకి మీరు క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉందని తెలియజేస్తున్నాను. వంద రోజుల్లో గంజాయి లేకుండా చేస్తానని చెప్పి మీరు నివాసం ఉంటున్న విశాఖపట్నంలోనే విచ్చలవిడిగా గంజాయి దొరుకుతుంది, గంజాయి పంట పండిస్తూ ఉన్న పరిస్థితి మీరు జైలుకి వెళ్ళినప్పుడు మీరే స్వయంగా గంజాయి మొక్కని కనుక్కోవడం జరిగింది. ఇంత దారుణమైన పరిస్థితులు ఉన్నాయి. వంద రోజులు కాదు పదమూడు నెలలైనా కూడా గంజాయిని అడ్డుకోలేకపోయినందుకు మీరు క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు ఈ రాష్ట్రంలో గంజాయి, డ్రగ్స్, మద్యం విచ్చలవిడిగా దొరుకుతున్నందుకు మీరు ఒక కేబినెట్ మంత్రిగా మద్యం పాలసీని ఎంకరేజ్ చేస్తూ ఉన్నందుకు మీరు క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ ఉన్నాను.
ఇలా ప్రతి సందర్భంలో కూడా ఒక ఫెయిల్యూర్డ్ హోంమంత్రిగా ఉన్న మీరు ఈ రాష్ట్ర ప్రజలకి క్షమాపణ చెప్పాలి. ఈ రాష్ట్రంలో ఉన్న మహిళలకు ముఖ్యంగా మీరు క్షమాపణ చెప్పాలని పాయకరావుపేట ఎమ్మెల్యే అనిత గారికి తెలియజేస్తూ ఉన్నాను. అసలు ఈరోజు మీ మద్యం పాలసీ వలన ఈ రాష్ట్రంలో ఇంతగా క్రైమ్ రేట్ పెరుగుతూ ఉన్నా కనీసం ఆపలేని అసమర్థ హోంమంత్రిగా ఈరోజు ఉన్నారు మీరు. ఈ రాష్ట్ర ప్రజలకి ముఖ్యంగా మహిళలకి క్షమాపణ చెప్పాలని తెలియజేస్తూ ఉన్నాను. అసలు మీరు మూడు వేల మంది కాదు ముప్పై వేల మంది పోలీసులను పెట్టుకోండి, లేదా ఆర్మీని తీసుకొని రండి, కానీ జగనన్న పర్యటనలో ప్రజల్ని జగనన్న నుంచి దూరం చేయలేరని తెలియజేస్తూ ఉన్నాను. అలాగే ఆ వేమిరెడ్డి ప్రశా ప్రశాంతి గారు వేమిరెడ్డి ప్రశాంతి గారు కొవ్వూరు ఎమ్మెల్యే గారు, ఆవిడైతే మరి చెప్పనే అవసరం లేదు. మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే గతంలో ఉండేవాళ్ళు. అలాంటి వ్యక్తి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గురించి ఎంత దారుణంగా దిగజారిపోయి మాట్లాడుతూ ఉన్నారో మనం తీసుకుంటే ఆవిడ వ్యాఖ్యలు వినడం జరిగింది. చచ్చిపోయిన పార్టీని బ్రతికించడానికి జగనన్న నెల్లూరు వచ్చారంట. ఏంటి, చచ్చిపోయిన పార్టీని బ్రతికించడానికి జగనన్న నెల్లూరు వచ్చారంట. అమ్మ ప్రశాంతి రెడ్డి గారు, మీరు గత చరిత్ర మర్చిపోయారా? మరి అదే పార్టీలో మీ భర్త రాజ్యసభ ఎంపీ అయ్యారనే విషయం మర్చిపోయారా? అదే పార్టీలో మీరు టీటీడీ బోర్డు మెంబర్ అయ్యారనే విషయం మర్చిపోయారా? డబ్బు అధికారం ఉందన్న అహంకారంతో ఎంత మాట పడితే అంత మాట మాట్లాడేస్తారా? మరి అదే చచ్చిపోయిన పార్టీ కోసం ఆ జ వచ్చే జనాన్ని ఆపడం కోసం మీరు ఈరోజు మూడు వేల మంది పోలీసులు పెట్టారే, అంటే మీరు ఎందుకు అంతగా వణికిపోతూ ఉన్నారు ఆ పార్టీని చూసి? అలాగే తీసుకుంటే ఆ అదే పార్టీ, మీరన్న చచ్చిపోయిన పార్టీ పదమూడు నెలలకే మీ కూటమి ప్రభుత్వానికి చావు భయం చూపిస్తున్న పార్టీ అనే విషయం మర్చిపోవద్దు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు అని తెలియజేస్తూ ఉన్నాను. అలాగే తీసుకుంటే నిజంగా మాది అంత చచ్చిపోయిన పార్టీ అయితే మీరెందుకు అంత ఉలిక్కి పడుతున్నారు? జగనన్న పర్యటన చూసి ఉలిక్కి పడుతున్నారు, మా మాజీ ఎమ్మెల్యేలను చూసి అంత ఉలిక్కి పడుతూ ఉన్నారు. మూడు వేల మందిని తీసుకొచ్చి ఆపడానికి ప్రయత్నిస్తూ ఉండే పరిస్థితి ఈ రాష్ట్ర ప్రజలు చూడలేదా అని నేను అడుగుతూ ఉన్నాను. మీ అసహనం ఏ స్థాయిలో ఉందంటే జగనన్న టూర్ సక్సెస్ అయినందుకు కొవ్వూరులో మా పార్టీ ఆఫీస్ మీద మళ్ళీ దాడి చేయించారు. అసలు ఎంత ఘోరం అంటే ఇంత అహంకారం గతంలో ఎక్కడా చూడలేదు. ఏ మహిళా ప్రజాప్రతినిధి కూడా ఇంత అహంకారంగా వ్యవహరించిన సంఘటనలు మనం గతంలో ఈ రాష్ట్ర చరిత్రలో కానీ ఈ దేశ చరిత్రలో కానీ ఎక్కడా చూడలేదు. ఆవిడ ఒక గంజాయి బ్యాచ్ని పెంచి పోషిస్తూ ఉంటారు ఇలాంటి దాడులు చేయడానికి. ఎంత దారుణం, ఒక మహిళా ఎమ్మెల్యే అయ్యుండి కూడా ఈ విధంగా ఒక గంజాయి బ్యాచ్తో ఒక మాజీ ఎమ్మెల్యే ఇంటి మీద దాడి చేయిస్తారు. ఈ రోజేమో పార్టీ మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ మీద దాడి చేయిస్తూ ఉన్నారు. అంటే ఇంత అహంకారమా? రాజకీయాల్లో ఉన్న వ్యక్తులు మీరు ఇంత అహంకారంగా వెలి ఇంత అహంకారంతో వ్యవహరిస్తే ప్రజలు చూస్తూ ఊరుకోరనే విషయం తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అలాగే మా పార్టీలోని మహిళల్ని దూషించడానికి కిరాకార్పి అనే వ్యక్తికి డబ్బులిచ్చి ప్రోత్సహించే మీరు మీరు మా పార్టీ గురించి మాట్లాడుతున్నారు, మీకు ఏ అర్హత ఉంది మా పార్టీ గురించి మాట్లాడడానికి అని నేను అడుగుతూ ఉన్నాను. అసలు మీరు ఈ జన్మలో కాదు, ఇంకెన్ని జన్మలెత్తినా కూడా మా జగనన్నని విమర్శించే అర్హత మీకు లేదు ప్రశాంతి గారు అని తెలియజేస్తూ ఉన్నాను. అసలు ఇంతవరకు చెప్పాను కదా, ఈ దేశ చరిత్రలో కానీ రాష్ట్ర చరిత్రలో కానీ ఎంతో మంది మహిళా నాయకులు ఉన్నారు, ప్రజాప్రతినిధులు ఉన్నారు. ఎవరు కూడా ఇంత ఘోరంగా, ఇంత అహంకారంతో, ఇంత మిడిసిపాటుతో వ్యవహరించిన పరిస్థితులు మహిళల్ని మనం చూడలేదు. అది మీలో కనిపిస్తూ ఉంది. అది మంచి పద్ధతి కాదు, తెలుసుకుంటే మంచిదని ప్రశాంతి రెడ్డి గారికి తెలియజేస్తూ ఉన్నాను. ఫైనల్గా ఈ కూటమి ప్రభుత్వంలో పెద్దలకి, అలాగే పాయకరావుపేట ఎమ్మెల్యే గారికి, అలాగే కొవ్వూరు ఎమ్మెల్యే గారికి తెలియజేసేది ఒకటే, మీకు చేతనైంది మీరు చేసుకోండి, జగనన్న జనంలోకి వచ్చి తీరుతారు. ఎంతమందిని ఏ పంపిస్తారో పంపించుకోండి, ఏ విధంగా ఆపడానికి ప్రయత్నిస్తారో ప్రయత్నించుకోండి. జగనన్నని ప్రజల్ని దూరం చేయడం ఈ జన్మలో మీకు సాధ్యం కాదు అని తెలియజేసుకుంటూ, ఎప్పటికైనా ఇలాంటి తప్పుడు ఆరోపణలు చేసి తప్పుడు మాటలు చెప్పి ప్రజల్ని మభ్య పెట్టడానికి ప్రయత్నించొద్దు పాయకరావుపేట ఎమ్మెల్యే అయిన అనిత గారు అని తెలియజేస్తూ.